మనం ప్రస్తుతం వచ్చేసి దేవరకద్ర నియోజకవర్గం దేవరకద్ర మండల్ గుడిబండ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడేటువంటి వ్యక్తి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అమరేశ్వర్ రెడ్డి గారు అయితే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లోకల్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిని గెలిపించడానికి తన వంతు పాత్రగా ఈ గుడిబండ గ్రామంలో ప్రజలకు 6 గ్యారెంటీలను ప్రతి ఇంటికి గడపకి తీసుకెళ్లి ప్రతి వ్యక్తిని టచ్ చేసి కాంగ్రెస్ పార్టీకి ఓట్లను అర్జించి వారి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని జిఎంఆర్ను మెజారిటీతో అయితే గెలిపించడం జరిగింది. ఆ గెలుపులో ఎలా ఏమైనా సమస్యలు ఎదుర్కొన్నారా? ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తున్నారు? ఇప్పుడు ఏమన్నా సమస్యలు వస్తే వాటిని ఎలా తీరుస్తున్నారు అనేది, ఇంకోటి గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఏమైనా తేడా కనబడుతుందా అనేది వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, అమరేశ్వర్ రెడ్డి అన్న, నమస్తే అన్న.
నమస్కారం.
మీరైతే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు, ఓకే. ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చి ఒక 10 నెలలు కావస్తుంది. మీరు గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసింటారు. ఇప్పుడు ఏమన్నా తేడా ఎట్లా కనబడుతుంది? మీరు ఎందుకంటే ఆపోజిట్ అప్పుడు చూసింటారు, ఇప్పుడు మీ గవర్నమెంట్ అధికారంలో ఉంది, ఎట్లా మన తేడా కనబడుతుందా?
ఇప్పుడు ప్రస్తుతం గ్రామాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఉన్నాయి, అదొకటి మెయిన్ విషయము. ఇంకా ఈ వచ్చినాక అన్ని స్కీమ్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ స్కీములు అమలు అవుతున్నాయి. ప్రజల అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజలు ఏ ప్రాబ్లం లేకుండా ఉన్నాయి గ్రామాల తరఫున ప్రజలకు కూడా. మీకు ఈ మహిళలకు ఇప్పుడు సిలిండర్లు 500 సిలిండర్ పైసలు, సబ్సిడీ పైసలు మొన్ననే మా ఎమ్మెల్యే గారు అవి బాగా అందించడం జరిగింది.
బాండ్స్.
మరియు మా ఊరికి కళ్యాణ లక్ష్మిలు కూడా తొందర ఇంతకు ముందు కానీ ఇప్పుడు ఇంకా తొందరగానే కళ్యాణ లక్ష్మిలోకి వస్తున్నాయి. మా ప్రభుత్వం మా ఎమ్మెల్యే గారు కృషి వల్ల తొందరగానే వస్తున్నాయి. మేము ఎప్పుడు వెళ్ళినా ఆయన ఎమ్మడి ఏడ ఉన్నా మాకు సంతకాలు ఫోన్ దాడే ఆ కళ్యాణ లక్ష్మి అనడానికి ఏ ఇబ్బంది లేకుండా ఎందుకు ఏమి అడగకుండా సంతకం పెడుతున్నాడు ఆయన. మా ఎమ్మెల్యే అంతా ప్రజలకు మంచి కార్యక్రమాలు అంటే ఆయన ఇమీడియట్ గా చేస్తున్నాడు. కళ్యాణ లక్ష్మి ఇంత ఇది కూడా ఇంత మన సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వచ్చింది. ఇంతమంది అడిగిన కదా టీఆర్ఎస్ ప్రభుత్వం కాని పిల్లలకు కూడా పెడితే ఇమీడియట్ గా వచ్చింది మాకు. అది చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు. అప్పటికన్నా ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది.
అన్న ఇంకొకటి, అన్ని మీరు 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయని ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ అనేది అయ్యిందన్న. ఇంకోటి బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే ఆ 2 లక్షల రుణమాఫీ కాలేదు, రుణమాఫీ కాలేదు, చాలా మంది కాలేదు అని ఒక విమర్శలు అయితే వస్తున్నాయన్న. మీ ఊళ్ళో ఎట్లా ఎంతవరకు వాస్తవం?
మా గ్రామంలో 99% రుణమాఫీ అయింది. ఏవో 2 లక్షల పైన కొన్నా అది కూడా చేస్తామని ఇప్పుడు అగ్రికల్చర్ ఎవరెవరి పేర్లు ఎవరెవరు అందులో లేవో ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళు కూడా సేకరించి రానోలే కొద్ది మంది 99% మా ఊళ్ళు అందరికీ మాఫీ అయింది. కాని వాళ్ళు 90 ఒక 2 lakhs పై ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆ ఇద్దరు ముగ్గురు రైతులకే కాలేదు, మాక్సిమం అయింది. అది కూడా అగ్రికల్చర్ ఆఫీస్ వాళ్ళ డేటా సేకరించిండ్రు. కొన్ని అదే అకౌంట్ నెంబర్ మిస్టేక్ అని ఆధార్ డేటా ఎంట్రీ మిస్టేక్ జరిగి ప్రాబ్లం అయింది. ఇప్పుడు అందరికి వస్తున్నాయి, 99% ఆల్రెడీ వచ్చేసినాయి, అందరికి మాఫీ అయిపోయింది. మాఫీ అయిపోయింది. కరెంట్ బిల్లు కూడా మ్యాక్సిమం ఎవరు అప్లై చేసి అందరికి వచ్చింది. సిలిండర్ కూడా మ్యాక్సిమం వస్తున్నాయి. కొన్ని కొన్ని ఆ డేటా ఎంట్రీ కరెక్షన్ లో కొన్ని ఇబ్బందులు అవి కూడా మేము మండల ఆఫీస్లో మండల ఎంపీడీఓ కార్యాలయం రిపోర్ట్ చేసినాం, వాళ్ళు కూడా సాల్వ్ చేస్తున్నారు.
అని ఇంకొకటి మెయిన్గా ఇప్పుడు మీరు మహిళలకు ఇచ్చేటటువంటి పథకాలు ఈ ఉచిత గ్యాస్ కానీ, ఉచిత బస్సు కానీ, మీరు ఇంకోటి 2500 ప్రతి మహిళకి ఇస్తారని 6 గ్యారెంటీలు తీసుకెళ్ళారన్న ప్రజల్లోకి. ఇప్పుడు ఆ రెండు స్కీమ్లు అయితే అమలు అవుతున్నాయి, ఒక స్కీమ్ మాత్రం పెండింగ్ ఉంది. వాటి గురించి ఏమన్నా అడుగుతున్నారా మహిళలు మీ లోకల్ లీడర్లను ఏమన్నా?
అడుగుతున్న మహిళ కాకపోతే ఒక స్కీమ్ తర్వాత ఒకటి వస్తాను మేము కూడా చెప్తున్నాం. వాళ్ళు కూడా సంతోషం ఉండేది, ఎందుకంటే అన్ని ఒకటేసారి ప్రభుత్వం కూడా చేయలేదని ప్రజలు మహిళలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు బస్సు ఫ్రీ ఇచ్చినాము, సిలిండర్లు, కరెంట్ వచ్చింది, మూడు స్కీములు ఒకటేసారి ఇచ్చి రుణమాఫీ 4 అయిపోయినాయి. ఇప్పుడు ఇది ఒకటి ఉంది కదా, ఇది కూడా ఆర్థికంగా ఉంది కాబట్టి కొంచెం ఒకటైనా ఒకటైనా ఇప్పుడు నెక్స్ట్ ఈ నెల ఇండ్లు కూడా ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తున్నాయని చెప్పిన మందికి అడుగు తెలుసు, మంది కూడా రోజు మీడియాలో చూస్తున్నారు కాబట్టి టీవీలో చూస్తారు తెలుస్తుంది. ఈ 2500 అంత ప్రెషర్ గా మమ్మల్ని అడుగుతలేరు ఇంకా, ఎందుకంటే ఒకటే ఒకటే చేశాను. ఎందుకంటే ఈ 4 స్కీమ్ తెచ్చిండ్రు కాబట్టి ఇప్పుడు ఉచిత బస్సు కానీ, ఉచిత గ్యాస్ 500 సిలిండర్ కానీ, ఈ మన కరెంటు ఉచిత కరెంటు కానీ, రుణమాఫీ కానీ చేసింది కాబట్టి ఇది చేసాడు మంది 100% నమ్మకం ఉంది. అందుకే ఎక్కువ మహిళలతో ప్రెషరే లేదు అసలు, 2500 ఇయ్యలేదని మంది అంటారు ఇప్పుడు. ఎందుకంటే 1 by 1 చేస్తామని తెలిసిపోయింది. ఇప్పుడు ఈ మంత్ లో అక్టోబర్ 1 నుంచి ఇవి కూడా మన ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తాం, 15th నుంచి ఇస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. మా ఎమ్మెల్యే కూడా మాకు చెప్పిండే అక్టోబర్ లో ఖచ్చితంగా ఇస్తాం అండ్ మేము కూడా మా ఎమ్మెల్యేని కూడా కొన్ని అన్న మా ఊరికి కొద్దిగా చూసి అన్న మా ఊరు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరికి ఇల్లు రాలేదు, మేము కొద్దిగా ఎక్కువ కూడా మా విఘ్నాథ్ ఆయన కూడా ఒప్పుకున్నారు, సరే మీకు మాట ఇస్తున్నాం అమరేశ్వర్ రెడ్డి, ఖచ్చితంగా మీకు కొన్ని 20 ఇండ్లు 20-30 మీకు ఎక్కువనే ఇస్తానని కూడా చెప్పిండు ఆయన మాట చెప్పిండు మేము అడిగితే.
అన్న ఇంకొకటి మీరు ప్రధానంగా ప్రజల్లోకి ఇండ్లు, రేషన్ కార్డులు, ఇంకోటి ఈ 6 గ్యారెంటీ ప్రధానంగా తీసుకెళ్ళాను. ఇప్పుడు రేషన్ కార్డుల సమస్యలు ఏమైనా మీ ఊర్లో ఉన్నాయా?
కొద్ది మంది రేషన్ కార్డు లేని కొద్ది మంది గత 10 సంవత్సరాల నుంచి ఎవరికి రేషన్ కార్డు ఇవ్వలేదు, అందుకే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫస్ట్ థర్డ్ నుంచి స్టార్ట్ చేసాం అనుకోండి, అందరికీ వస్తాయి కార్డు, మాక్సిమం ఉన్నాయి. లేని వాళ్ళకు ఆ 10 ఏళ్ళలో ఇచ్చింటేనే ఈ ప్రాబ్లం లేకుండానే. గత టీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో అసలు రేషన్ కార్డులే ఇవ్వలేదు, అది ప్రాబ్లం ఉంది. కొద్ది మందికి లేవు, నిజంగా కూడా నిరుపేదలు ఉన్న వాళ్ళకు లేవు. అవి మేము ఎమ్మెల్యేతో కూడా మాట్లాడినాం, ఆయన కూడా చెప్పాడు ఫస్ట్ తర్వాత మీరు ఎవరు గెలిచేప్పుడు అందరికి రాపోయండి అని కూడా చెప్పిండు ఆయన కూడా మాకు ఎమ్మెల్యే.
అని ఇంకొకటి ప్రధానంగా చూసుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గురించి రైతులకు మేలు చేసిండని అన్ని సర్వేలు తెలిసినాయి. భారీ మెజారిటీ తోటి గెలవబోతున్నాడు ఆల వెంకటేశ్వర రెడ్డి అయితే అని దేవరకద్ర నియోజకవర్గం ఏ ఎమ్మెల్యే గెలవకుండా దేవరకద్ర నుంచి మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఘన విజయం సాధించారని సర్వేలు వచ్చినాయన. అయినా కూడా మీరు మీ జిఎంఆర్ని గెలుపు కోసం పట్టు వీడకుండా మీరు ఆ గెలుపు కోసం కష్టపడ్డారు. ఆ కష్టపడ్డప్పుడు మీకు ఏమైనా సమస్యలు ఎదురైనా ఎట్లా కష్టపడ్డారు ఆ విషయం?
మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారు జిఎంఆర్ గారు గత 5 సంవత్సరాలు ప్రజల్లో ఉన్నాడు. ఎమ్మెల్యే కన్నా ఎక్కువ ఆయనే ప్రజలు. ఎవరికి కష్ట సుఖాలు వచ్చినా ఏం వచ్చినా ఏ మండల ఆఫీసులలో కానీ పోలీస్ స్టేషన్ ఏం సమస్య ఇమ్మీడియట్ గా మా ఎమ్మెల్యే గారు మా జిఎంఆర్ గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా, నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా అన్ని ఒక ఎమ్మెల్యే నాకు తెలిసి మా జిల్లాలో ఏ నాయకుడు తిరిగిన తిరిగి మేము చిన్న ఉన్న ఈ 20-30 ఏళ్ళ నుంచి రాజకీయాలు చూస్తాం. అంత ఈ జిఎంఆర్ జరిగిన తిరిగే విలేజ్ లో ఎవరు తిరగలే. ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడు ఉండి కూడా ఇన్ని గ్రామాలు కవర్ చేసి ఎవరికి ఆపద వచ్చినా ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తి రెస్పాన్స్ అవుతున్నాడు మంచిగా. మాకు ఆయన బాగా తిరిగిన 5 ఏళ్ళు కష్టపడు. నిజంగానే మీరు అన్నది కరెక్ట్, జిల్లాలో ఆల వెంకటేశ్వరుడు ఒకటే గెలుస్తాడు, టీఆర్ఎస్ గెలవాలి అనుకున్నారు. కానీ అందరం బాగా కష్టపడినాం. మాకు తెలుసు కొంచెం మెజార్టీ ఖచ్చితంగా గెలుస్తాడు, మాకైతే తెలుసు. ఆయన ఈ టీఆర్ఎస్ వాళ్ళు గెలవడు గెలవడు అనుకున్నాం, అదే అనుకున్నారు. కానీ ఆయన అన్ని ప్రతి విలేజ్ ఒకటికి 10 సార్లు తిరిగిండు. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఆయన తిరుగుతున్నాడు. అంతకుముందు పవన్ కుమార్ రెడ్డి నిలబడ్డప్పుడు కూడా ఆయన తిరిగిండు. ఆయన అందరు ఊర్లో అందరు పరిచయాలు కూడా బాగున్నాయి ఆయనకు, అందరూ తిరిగిండు కాబట్టి ఇప్పుడు ఆయన కష్టానికి మంచి ఫలితం దొరికింది. మాతో టీఆర్ఎస్ బలంగానే ఉంది, జిల్లాలో అన్ని నియోజకవర్గాలు మాతో బలంగానే ఉండే. కాకపోతే అంత బలమైన తోన ఆయన గెలిచినంటే చాలా గొప్ప విషయం. ఇంకోటి జిల్లా పార్టీ అధ్యక్షుడు ఉంటూ మిగతా ఎమ్మెల్యే కూడా ఆయన నియోజకవర్గంలో పర్యటిస్తూ కూడా మా నియోజకవర్గంలో, మరి ఇంకోటి మా పెద్ద నియోజకవర్గం, అక్కడ పెబ్బేరంచు నుంచి ఇక్కడ జడ్చర్ల వరకు ఉంది. ఇక్కడ మరి ఇక్కడ దేవరకద్ర చాలా పెద్ద నియోజకవర్గం, చాలా గ్రామాలు ఉన్నాయి మన నియోజకవర్గం. కానీ ఇన్ని గ్రామాలు కవర్ చేస్తుంటే ఆయన అంటే అభిమానం. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఆయన ఎవరికి ఏం ఆపద వచ్చినా ఏం వచ్చినా పోయాడు. ఏదైనా హాస్పిటల్ అయినా కూడా సొంత ఖర్చు పెట్టుకొని కూడా హాస్పిటల్లకు ఎవరైనా చనిపోతే ఆర్థికంగా లేని ఇబ్బందులు ఉంటే కూడా ఆయన సాయం చేసిండు. ఏ టైంలో ఏ అర్ధరాత్రి పోయినా ఆయన సాయం చేసిండు. ఆయన గెలుపునకు మెయిన్ కృషి అది. పార్టీ కోసం ఇంత తిప్పల నాయకుడు మేము కాంగ్రెస్ లో ఎవరిని చూడలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక కూడా అప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా ఎట్లా తిరిగిండో ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక కూడా అట్లే తిరుగుతున్నాడు. మేము గెలిచినామని ఊరుకున్న రోజు ఇప్పుడు జిల్లాలో ఇంతమంది ఎమ్మెల్యే ఆయన అంత ఎవరు తిరుగుతలేరు.
అన్న, ఇంకొకటి, మీ ఎమ్మెల్యే డిసిసి అధ్యక్షులుగా, మహబూబ్నగర్ డిసిసి అధ్యక్షులుగా ఉండి తనతో పాటు తన గెలుస్తూ తనతో పాటు 6 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాడని ఎంతో కష్టపడి, ఇప్పుడు ఆ విషయాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఈయన జిల్లా అధ్యక్షుడు ఉన్న అన్ని నియోజకవర్గాలు కూడా ఈయన పరిచయాలు ఉన్నాయి. అన్ని నియోజకవర్గాలు తిరిగిండు ఆయన. ప్రతి నియోజకవర్గం తిరిగి నారాయణపేట కానీ, జడ్చర్ల కానీ, మక్తల్ కానీ అన్ని నియోజకవర్గం ఈయన సర్కిల్ వల్ల కూడా అక్కడ బాగా ఓట్లు పడ్డాయి కాంగ్రెస్ కు. ఆయన జిఎంఆర్ అంటే జిల్లా వ్యాప్తంగా మంచి అభిమానం ఉంది అందరికి. ఎందుకంటే ఆయన తిరగా జిల్లా అధ్యక్షుడిగా ఉండి అన్ని జిల్లాలు తిరిగిండు. జిల్లా అధ్యక్షుడు ఉండి కూడా మళ్ళీ ఎమ్మెల్యే నిలబడి ఇంతకుముందు అట్లా ఎప్పుడు లేకుంటుండే. ఆయన అట్లా ఉండి కూడా ఆయన గెలిచిందంటే చాలా గొప్ప విషయం ఇది. అసలు ఆల వెంకటేశ్వర రెడ్డి గెలుపు ఊహించలేకపోయినా. అసలు జిల్లాలో ఎవరు ఊహించలేదు. ఎందుకంటే టీఆర్ఎస్ బలంగా ఉంది, ఇది ఒకటే గెలుస్తాడు. కానీ ఆయన మాకు తెలిసి గెలుస్తాడు. ఎందుకంటే గత 5-6 సంవత్సరాలు పవన్ కుమార్ రెడ్డి నిలబడ్డప్పుడు కూడా ఆయనతో పాటు ప్రచారం చేసిండు ఈయన. అన్ని గ్రామాలు పరిచయాలు ఉన్నాయి. ఈయన ఏ ఆపద వస్తే ఫోన్ మిగతా అప్పట్లాగా ఎమ్మెల్యేలకు అధికారులకు ఏమన్నా మేము పోయి అధికారులకు ఇట్లా పడిందంటే ఎంబడే ఫోన్ చేసి చెప్తాడు ఆయన. ఇంతకుముందు లాగా చెప్తా పోపి అది అన్నాడు ఆయన.
అన్న, ఇంకొకటి మొత్తంగా చూసుకుంటే మీ ఎమ్మెల్యే పార్టీ ఇప్పుడంటే అధికారంలో ఉన్నాడు అన్న. అధికారంలో లేనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ ఏమైనా పనులు చేసిండా? అంటే ఏమన్నా సొంత నిధులతోటి ఏమన్నా మీ ఊరికి?
అంటే ఇప్పుడు ఏమైనా ఆపద వచ్చినప్పుడు మా అన్ని నియోజకవర్గం మొత్తం ఏమైనా ఎవరైనా హాస్పిటల్ ఉంటే అని ఆర్థిక సాయం చేసిండు. ఏమో ఇబ్బందులున్నా ఏమన్నా అది ఫలానా ఉంది, పిల్లల చదువులనే కానీ ఏ ఇబ్బందులున్నా పిల్లలకి ఇంతమంది ఫీజులు కూడా కడుతున్నాడు. ఇన్ని చేసి ఏ ఆపద వచ్చినా ఆయన పోతే ఎమ్మెల్యే కాకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జిల్లా అధ్యక్షుడిగా చేసిన, ఎవరు చేయలే అట్లా. అందరు టికెట్ ఇచ్చినాక వచ్చి చేసిండు తప్ప ఈయన మొదట గత 5 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాడు. ఏ సమస్య వచ్చినా ఏం ఇట్లా ఆపద వచ్చిందని నేను అంటే చేస్తున్నాడు.
అన్న, ఇంకొకటి మీరే చెప్పారన్న ఇక్కడ బీఆర్ఎస్ బలంగా ఉందని. ఇంకొకటి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ ఉన్నటువంటి లీడర్లు కానీ మీ ఎమ్మెల్యే కానీ మీ పార్టీ కానీ వారికి ఎట్లా ఎల్లవేళలా అండగా ఉంటుందా?
ఆ కాంగ్రెస్ పార్టీ ఎవరికైనా ప్రతి కార్యకర్తకు ప్రజలకు అందరికీ ఎల్లవేళ మాకు కూడా ఎమ్మెల్యే ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. మీకు ఏమి కావాలన్నా చెప్పండి అంటున్నాడు ఆయన. మేము ఎప్పుడైనా ఆయన దగ్గరికి వెళ్తే కూడా మీ సమస్యలు ఉంటే చెప్పండి, రిటర్న్ రాసి మీ ఏమున్నా అయిపోతుంది. ఇమ్మీడియట్ గా అధికారులు కూడా అప్పుడే చెప్తున్నాడు ఫోన్, ఆయన ఫోన్ మాట్లాడి చెప్తున్నాడు, పలానా ఊరిని పలానా వస్తే చేయండి అని కూడా చెప్తున్నాడు ఆయన. మళ్ళీ మీరు అది కాదు ఇది కాదు అని చెప్పట్లేదు.
ఓకే, ఇంకోటి మొత్తంగా చూసుకుంటే ఏ గవర్నమెంట్ గత ప్రభుత్వాలు ఏవి చేయనటువంటి ఒక పని ఈరోజు హైడ్రా అనే ఒక తీసుకొచ్చి మొత్తంగా ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నా కానీ బఫర్ జోన్లో ఉన్నా కానీ అలాంటి ఏమైనా అక్రమ కట్టడాలను ఈరోజు పేద బీద ధనిక ఏది రాజకీయ నాయకులు ఎవరు అనుకున్నా కూడా కూల్చేస్తున్నారు. కానీ కొన్ని ఎట్లా ఉంది అన్న విమర్శలు వస్తున్నాయా లేదంటే మీరు మీ గ్రామం నుంచి కానీ మీ వ్యక్తిగతంగా కానీ ఎట్లా చూస్తారు ఆ విషయాన్ని?
ప్రజలు 95% ప్రజలు ఎవరు ఏమనుకుంటలేదు. ఎందుకంటే అక్రమాలు ఎప్పుడైనా కూల్చాల్సిందే. ఇప్పుడు హైదరాబాద్ మునిగిపోయింది, గ్రామాలు పట్టణాలు కూడా కబ్జాలనే ఉన్నాయని. అందరూ తప్పే లేదు. పెద్ద పెద్ద ధనికులే అవుతున్నాయి, మామూలు పేదవాళ్ళు ఎవరు ఇప్పుడు మూసీ నదిలో ఉండి తీసేస్తారు. వాళ్ళకి ఎమ్మడి అప్పుడే వాళ్ళు తీసేయకముందే వాళ్ళ కొత్త డబుల్ బెడ్రూమ్ అలాట్ చేసి అక్కడ దింపుతున్నారు పోయి సిబ్బంది, జిహెచ్ఎంసీ సిబ్బంది పెట్టి అక్కడ ప్రజలను కూడా కొత్త డబుల్ బెడ్రూమ్లు ఎక్కడైతే అలాట్ చేసిందో వాళ్ళకు ఆ రోజు దింపుతున్నారు అక్కడ స్పెషల్ గా స్టాఫ్ ను పెట్టి. కాబట్టి పేద ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదు.
అంటే ప్రతిపక్ష పార్టీలు ఏమంటున్నాయంటే పేదలను మధ్యతరగతి వారి ఇండ్లు కూలగొడుతున్నారు, వాళ్ళు బ్యాంక్ లోన్స్ తీసుకొని ఇండ్లు కట్టుకున్నారు, వాళ్ళ పరిస్థితి ఏందని వాళ్ళు ప్రతిపక్ష పార్టీలు అయితే విమర్శిస్తున్నాయన్న.
ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయి కానీ అసలు ఆ పేదలు ఎవరు వదలరు. వాళ్ళకు మళ్ళా వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ చూసి డబుల్ బెడ్రూమ్ కూడా ఇస్తామంటారు పేదలకు ఎవరు పోయినా. ఈ పెద్ద పెద్దలే లొల్లి చేస్తున్నారు తప్ప మామూలు ప్రజలకు ఏం ఇబ్బంది లేదు. ఎందుకంటే హైదరాబాద్ ఇంకా 2 ఏళ్ళు నీళ్ళు ఎంత వర్షం పడ్డా ఏం కాకుండా అవుతుంది. ఎప్పుడో ఒకసారి చేయాల్సిందే. కేసీఆర్ కూడా చేస్తా చేస్తా ఆయనే నిన్న మీడియాలో యూట్యూబ్లలో వస్తుంది 28 అక్రమ కట్టడాలు ఉన్నాయి తీసేస్తామని ఆయనే చెప్పాడు, కానీ చేయలేకపోయాడు. ఆయనకు ధైర్యం సరిపోలే. కానీ రేవంత్ రెడ్డి ధైర్యవంతుడు కాబట్టి ఇప్పుడు చేస్తున్నాడు, తప్పేం లేదు. వాళ్ళ అన్న ఇల్లే పోతుంది, వాళ్ళ ఇళ్ళకే నోటీస్ ఇచ్చింది కదా.
అవును.
మామూలు పేద పేదలకు పోతే వాళ్ళు ఆల్టర్నేటివ్ గా డబుల్ బెడ్రూమ్లు వాళ్ళకి ఏదో ఆల్టర్నేటివ్ చేస్తుంది గవర్నమెంట్. ఈ కమర్షియల్ కాంప్లెక్స్లు ఇవి అవి కట్టుకున్న వాళ్ళకే ప్రాబ్లం ఉంది.
అవును.
అక్రమ కట్టడాలు వాళ్ళకి తెలిసే కట్టుకున్నారు, ఈ చెరువులో ఉందని తెలిసే కట్టుకున్నారు, తీసేస్తాం.
అవును. అని ఇంకొకటి, మీ ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. ఈ ఉమ్మడి మహబూబ్నగర్ మీ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రాజెక్టులు కానీ ఏమన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఉమ్మడి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉమ్మడి జిల్లాకి వెళ్ళి ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి మాకు ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి స్కీమ్ చాలా ఫాస్ట్ గా నడుస్తుంది. కొడంగల్ ఎత్తిపోతల పథకాలు, మా కోయిల్ సాగర్ కూడా పెండింగ్ లో ఉంది. అది కూడా మా ఎమ్మెల్యేతో చెప్పినాం. ఇది కూడా కోయిల్ సాగర్ కాలువ కూడా ఎప్పటి నుంచో చెప్తున్నారు. అది ఎవరికి కాలువ, మాకే మా ఊరికే నీళ్ళు వస్తాయి. అక్రమంగా కట్టాలు దింపుకుంటే తప్ప నీళ్ళు వస్తలేవు మా కెనాల్. మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఏ ఇళ్ళతో కూడా మాట్లాడుతున్నారు. మా జిల్లాకి ఏమి కావాల్సిన అన్ని నీటి ప్రాజెక్టులు మొన్ననే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చి పాలమూరు ప్రాజెక్టు నిర్వాసితులు కూడా ఆ రోజు ఆయన వచ్చిన రోజు 45 కోట్లు కూడా రిలీజ్ చేసి అన్ని పెండింగ్ ఏమేమి అవుతున్నాయో అన్ని మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు మొత్తం కంప్లీట్ చేస్తారు.
ఓకే అన్న, ఇంకొకటి లోకల్ మీరు కాంగ్రెస్ పార్టీ కోసం అయితే కష్టపడి మీ ఎమ్మెల్యేని గెలిపించుకున్నారని, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. మీ వంతు ఏమన్నా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఏమన్నా ఇంకా వేరే జిల్లా స్థాయిలో కానీ ఏమన్నా మీ గ్రామంలో నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు పోటీ చేసే అవకాశం ఏమైనా కనబడుతుందా?
కనపడుతుంది. మామూలుగా అంత ఆశావాదులు ఉంటారు. పార్టీ ఉంది, మన ప్రభుత్వం కష్టపడడం కాబట్టి ఖచ్చితంగా మేము అడుగుతాం.
ఎట్లన్నా మీ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ని గెలిపించుకున్న తర్వాత మీ ఊరు అభివృద్ధి కోసం ముఖ్యంగా ఏ కార్యక్రమాలు చేసుకుంటారు?
మా ఊరు చాలా మంది ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మెయిన్ ఇప్పుడు గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఇండ్లు ఇవ్వలేదు. ఒక 5-6 ఇచ్చిన దానిలో కూడా మొత్తం బిల్లులు కాలేదు. 7, 10 ఇచ్చింది, 20 ఆ బిల్లులే అయ్యలేదు, సగం బిల్లు అయినాయి, సగం బిల్లు అసలు లేవు. ఇప్పుడు మా ఊర్లో సగం ఇప్పుడు 50% మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన, ఇప్పుడు వీరారెడ్డి ఎమ్మెల్యే నుంచి ఇచ్చుకొచ్చిన మేము ఇచ్చినా ఉన్నాయి. టీఆర్ఎస్ ఇచ్చినాక కొత్త ఇల్లు కట్టించిందే లేదు. ఒక 10-15 ఇల్లు ఇచ్చిన అవి సగం బిల్లు అయినా అయిపోయినాయి, అంతట్లోనే ఉన్నాయి. వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు. ఇక
మనం మీరు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా మీరు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రజలకు మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
ప్రజలకు ఒకటే సలహా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని స్కీములు తీసుకొచ్చింది, మేము కూడా డోర్ టు డోర్ చెప్తున్నాం. ఆల్రెడీ చెప్పినందుకే మొన్న మాకు ఇంత లీడర్ బీజేపీ కూడా మా ఊర్లో బీజేపీ కన్నా మేము 200 ఓట్ల లీడ్లో ఉన్నాం. అన్ని ఎంపీ ఎలక్షన్లో మేము 200 లీడ్లో ఉన్నాం.
ఎంపీ ఎలక్షన్ అప్పుడు.
మేము నియోజకవర్గాల్లో ఏదో లేకుండా మా ఊర్లో 200 లీడ్లో ఉన్నాం బీజేపీ కన్నా.
ఓకే, వెరీ గుడ్.
మేము అన్ని టీఆర్ఎస్ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా ఏదైనా ఉన్న గ్రామాల్లో కూడా బీజేపీ లీడ్ వచ్చింది మా దగ్గర. మా దగ్గర మేము గర్వంగా చెప్తున్నాం, బీజేపీ కన్నా 200 ఓట్ల లీడ్లో ఉన్నాం మేము.
Okay okay.
మేము ఒక నెల ఎమ్మెల్యే గెలిచినాక ఇన్ని 3-4 నెలలే మేము ప్రజలకు కన్విన్స్ చేసినాం. మా ప్రభుత్వం ఇట్లా చేసే వాళ్ళు కూడా కన్విన్స్ అయినారు ఇది చేస్తే. అందుకే గ్రామ ఎమ్మెల్యే ఎలక్షన్ లోక్సభ వస్తే మాకు మెజారిటీ వచ్చింది.
ఎందుకన్నా ఏ గ్రామంలో చూసుకుంటే బీజేపీకే మెజార్టీ వచ్చింది, మీ ఊళ్ళో ఎందుకు?
మేము కాంగ్రెస్ అందరం కార్యకర్త బాగా కష్టపడి ప్రజలకు కూడా ఏమేం చేస్తున్నాం, మనకు అవగాహన లేని వాళ్ళకు కూడా చెప్పినాం. ఎందుకు మేము ఓటు అడుగుతున్నాం, ప్రతి ఇంటికి పోయి మేము చెప్పినాం, ఇవి స్కీములు వస్తున్నాయి, ఇంతకుముందు రాలేదు, ఇండ్లు వస్తున్నాయి, కరెంట్ బిల్లు, ఉచిత కరెంట్ బిల్లు వస్తుంది, 500 గ్యాస్ సిలిండర్ వస్తుంది, రుణమాఫీ వస్తుంది. ఇంతకుముందు రుణమాఫీ 50,000 చేస్తే కూడా ఇప్పటి వరకు కాలేదు. ఇన్ని ప్రజలు కూడా అవును కాంగ్రెస్ ప్రభుత్వం పాత రోజులు గుర్తొస్తున్నాయి వాళ్ళు చాలా మంది పెద్ద మనుషులు ఉంటారు. అట్లా మంది కూడా కన్విన్స్ అయ్యారు, కన్విన్స్ అయ్యి మాకు ఇంత లీడ్ ఇచ్చింది. మేము గర్వంగా చెప్తున్నాం అది. ఏ మా బీజేపీ కన్నా 200 లీడు, ఏ గ్రామంలో ఇంత లీడ్ లేవు. మీరు చూసుకోండి మా నియోజకవర్గం మా మండలమైన అంతా మేము మా ఎమ్మెల్యే గారి గురించి, మా ఎమ్మెల్యే కూడా మీరు బాగా కష్టపడండి అని చెప్పి మాకు చెప్పిండు. మాకు ఒకటే టార్గెట్ పెట్టిండు, మీకు గుడి మండల లీడ్ రావాలి, ఎమ్మెల్యే ఎలక్షన్ల కన్నా ఎమ్మెల్యే ఎలక్షన్లకు తర్వాత జరుగుతున్నాయి కాబట్టి మీరు లీడ్ రావాలి తెప్పియాలని మేము చెప్పినాము. ఆయన మాట చెప్పినాం అన్న మేము లీడ్ చేస్తాం. బీజేపీ జన పిల్లలు, యూత్, చదువుకున్న పిల్లలు కొంచెం అన్ని పార్టీల మా పార్టీ సంబంధించి కూడా ఇంతమంది పిల్లలు ఈ మతపరంగా కొంచెం వేస్తారు, హిందూ ముస్లిం మతాల మధ్యలో వేస్తారు. అయినా కూడా మేము అంత కష్టపడి 200 లీడ్ చేసినాం. ఇట్లా ఏ ఊళ్ళో అన్ని ఊళ్ళో బీజేపీలో మేము బాగా కష్టపడి తెచ్చినాం.
Thank you అన్న. ఇక్కడ అమరేశ్వర్ రెడ్డి గారు అయితే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి ఇక్కడ ఉన్నటువంటి గుడిమండల్ గ్రామంలో అయితే కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం తన వంతు పాత్రగా ప్రతి స్కీమ్ని ప్రతి ఇంటికి టచ్ చేసి ఇక్కడ ఓట్లు భారీ మెజార్టీ తోటి ఓట్లను తీసుకొచ్చి జిఎంఆర్ను గెలిపించడం తన వంతు పాత్ర కృషి చేశాడు. ఇక్కడ చూసుకుంటే local body election మా పార్టీ నుంచి ఏ నాయకుడు నిలబడ్డా వారిని గెలిపించుకొని మా పార్టీ కోసం అయితే కష్టపడి ఇంకోటి మా ఊళ్ళో ఏ సమస్యలు ఉన్నా ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా మేము చేసుకుంటామని అయితే అమరేశ్వర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ఎలక్షన్లో ఈ దేవరకద్ర నియోజకవర్గం చూసుకుంటే ఏ విలేజ్లో బీజేపీకే మెజార్టీ వచ్చింది, కాంగ్రెస్కు అంత మెజార్టీ రాలేదు. కానీ మా విలేజ్లో మేము 200 పైచిలకు మెజార్టీ అయితే తీసుకొచ్చినాం కాంగ్రెస్ పార్టీ కోసం అయితే అమరేశ్వర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇంకొకటి మా ఎమ్మెల్యే డిసిసి అధ్యక్షులుగా ఉండి కూడా 6 మంది ఎమ్మెల్యేలు గెలుచుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం అని కూడా తన మాటల్లో చెప్పడం జరిగింది.